Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైన ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. నిన్ను బట్టి యేసుక్రీస్తు ప్రభువారి నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. చాలామంది సొంత బుద్ధితో ముందుకెళ్ళి ప్రార్థన లేకోకుండా, వాక్యం లేకోకుండా, సొంత బుద్ధితో నాకు టాలెంట్ ఉంది, నాకు జ్ఞానం ఉంది, నేను ఏది చేసినా కూడా సక్సెస్ అవుతాను, నా దగ్గర ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నేను చేయగలనని స్వబుద్ధి చేత సొంత జ్ఞానం చేత పరిగెత్తి నష్టపోతున్నారు. ప్రభు వాక్యం ఈరోజు నీతో మాట్లాడుతున్నది సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. మన స్వబుద్ధి దేనికి పనికిరాదండి. టాలెంట్ ఉండొచ్చేమో, జ్ఞానం ఉండొచ్చేమో, చాలా బాగా వాక్యం చెప్పొచ్చేమో, చాలా బాగా పాటలు పాడొచ్చేమో, కానీ దేవుడు నీ స్వబుద్ధిని నిరర్ధకం చేస్తాడు. ఎందుకు పనికి రానట్లుగా చేస్తాడు. ఎప్పుడు కూడా మన సొంత ప్రణాళిక, మన సొంత శక్తి సామర్థ్యాన్ని, మన సొంత బలాన్ని, మన టాలెంట్ని, మన జ్ఞానాన్ని నమ్ముకొని ముందుకెళ్ళొద్దు. ఓడిపోతాం, సిగ్గు అవమానం ఎదుర్కొంటాం, నష్టాన్ని చూస్తాం. ప్రతి దాని విషయమై దేవుడి మీద నమ్మకం ఉంచండి. అయ్యా, నాకు ఇంత జ్ఞానం ఉన్నా, నాకు ఇంత టాలెంట్ ఉన్నా, నాకు మంచి వాక్యం చెప్పే టాలెంట్ నా దగ్గరున్నా అది దేనికి పనికిరాదు, అది నిరర్ధకమయ్యా. నీ కృప నాపై ఉంచు. నేను నీపై నమ్మకంతో వెళ్తున్నాను, నా జ్ఞానాన్ని నమ్ముకొని వెళ్ళట్లేదు. మీ జ్ఞానాన్ని నమ్ముకొని మీరు వెళ్ళినట్లయితే మీ ఎగ్జామ్స్లో ఓడిపోతారు. నీ ప్రిపరేషన్ బట్టి 1 month, 6 months, 1 year preparation ఉండొచ్చు. నేను ఇన్ని ఇన్ని నెలల గుండా ప్రాక్టీస్ చేస్తున్నాను కదా, నాకు జయం వస్తుంది అని నీ బుద్ధిని బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి ముందుకెళ్తే నష్టపోతావు. ఒకటే మాట, యెహోవా యందు నమ్మకం ఉంచు, అప్పుడు నువ్వు విజయాన్ని చూస్తావు. ఆయన పైన నమ్మకం ఉంచి ఆయనని ఆధారంగా చేసుకో, ఆయనని ఆశ్రయంగా చేసుకో, తప్పక మీరు జయాన్ని చూడబోతున్నారు. ఈ రోజు నుంచి, ఈ దినము నుంచి ఇక మీ సొంత బుద్ధిని, మీ సొంత జ్ఞానాన్ని వాటిపైన ఆధారపడటం విడిచిపెట్టడం. చాలామంది సేవకులు సిద్ధపడరు, వాక్యం విషయంలో సిద్ధపడరు, పాటలు పాడే వాళ్ళైతే సిద్ధపడరు, ప్రార్థన ఉండదు, మోకాళ్ళ పైన దేవునితో గడపరు, అన్నీ కూడా సొంత బుద్ధితో సొంతగా నేను చేస్తానులే అని చెప్పేసి ముందుకు వెళ్ళిపోతుంటారు. కానీ ప్రభు వాగ్దానం చేస్తూ ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అలా చేసి నష్టపోయావు, ఏ ఒక్క ఆత్మను కూడా సంపాదించలేకపోయావు, ఒక్కరిని కూడా స్థిరంగా ప్రభు కొరకు నిలబెట్టలేకపోయావు, ఫలభరితమైన సేవను చేయలేకపోతున్నావు. ఇక స్వబుద్ధి చేత ఆధారపడటం వదిలిపెట్టేయండి, వాటిని నమ్ముకోవడం వదిలిపెట్టండి. ప్రతిదీ ప్రభుపై నమ్మకం ఉంచి నువ్వు చూసుకో ప్రభా, నువ్వు నడిపించు ప్రభా, నాకు మీరే ఆధారం, నా చేయి మీరు పట్టుకోండి, నేను అక్కడ నిలబడినప్పుడు నాకు జయమునిచ్చేది నీవు, అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ రాస్తున్నప్పుడు నాకు విజయాన్ని ఇచ్చేది నీవు, నీపై నేను నమ్మకం ఉంచుతున్నాను అయ్యా, ఇక నాపై నేను డిపెండ్ అవ్వను, నీపై డిపెండ్ అవుతున్నాను, నాకు సహాయం చేయ ప్రభా అని ఆయన వైపు చూసినప్పుడు గొప్ప విజయాలు మీకు కలగబోతున్నాయి, గొప్ప ఆశీర్వాదాలు మీరు పొందుకొనబోతున్నారు. ప్రతి దాని విషయమై యెహోవా మీద, దేవుని మీద, యేసుక్రీస్తు ప్రభువారి మీద నమ్మకం ఉంచండి. ప్రార్థనతో, వాక్యముతో ముందుకు వెళ్ళండి. తప్పక మీరు దీవించబడబోతున్నారు, ఆశీర్వాదం చూడబోతున్నారు. కళ్ళు మూసుకొని ప్రార్థిస్తామా? యేసుక్రీస్తు ప్రభా, ఇంతకాలం ఇప్పటి వరకు మా స్వబుద్ధిని ఆధారం చేసుకొని నిజంగా ప్రభా నేను చాలామంది బిడ్డలు నష్టపోయాం ప్రభా. ఎంతో సమయాన్ని వృధా చేసుకున్నాం, ఎంతో మా స్వబుద్ధిని ఆధారం చేసుకుని ముందుకు వెళ్ళాం, కానీ అక్కడ ఏం సంపాదించలేకపోయాం. అంతగా కొద్ది సమయం వరకు విజయం కలిగినట్లుగా, కొద్ది రోజులు విజయం కలిగినట్లుగా కనపడినా అది నిలవలేకపోయింది. ఆ ఆశీర్వాదం, ఆ అభివృద్ధి, ఆ దీవెన ఆ వ్యాపారంలో కావచ్చు, ఆ పనిలో కావచ్చు, నిలబడలేకపోయింది. కానీ ప్రభా, ఈ రోజు నుంచి నీపై నమ్మకం ఉంచుతున్నాను, నీపై ఆధారపడుతున్నాను, నీపై డిపెండ్ అవుతున్నాను. ఇక ప్రభా, పర్మనెంట్ బ్లెస్సింగ్స్, స్థిరమైన ఆశీర్వాదములు, స్థిరమైనటువంటి దీవెన, స్థిరమైనటువంటి ఉద్యోగములు, స్థిరమైనటువంటి అభివృద్ధిని మేము చూచుదుముగా కానీ ప్రార్థిస్తున్నాను. ఎంతమంది అయితే ఈ లైవ్ చూస్తున్నారు, ఈ మాటలు వింటున్నారో ప్రభా, ఇప్పుడే నీ బిడ్డల జీవితంలో ప్రభా నీపై నమ్మకం ఉంచే మనసు వారికి కలుగునుగాక, నీపై ఆధారపడే హృదయం వారికి కలుగునుగాక, నీపై విశ్వాసం ఉంచే హృదయం వారికి కలుగునుగాక, మాపైన మేము ఆధారపడే మనసు తొలగిపోవునుగాక. స్వచిత్తం, సొంత ప్రణాళికలు, సొంత గర్వం, సొంత బుద్ధిపైన ఆధారం చేసుకునే ఆ పనికి మాలిన స్వభావం తొలగిపోవునుగాక. అది భయంకరమైనటువంటి స్వభావం అయ్యా, అది తొలగిపోవాలి ఈ రోజు నుంచి. ప్రతి చిన్నదానికి నీపై నమ్మకం ఉంచేటటువంటి గొప్ప కృపను మాకు అనుగ్రహించి నడిపించమని ఈరోజు అంతా నీ బిడ్డలకు క్షేమమును, ఆశీర్వాదమును, ఆరోగ్యమును, దీవెనను మీరు కలగచేయండి. వారు చేస్తున్న పనుల్లో, వారు చేస్తున్న ఉద్యోగాల్లో, వారు చేస్తున్న ప్రయాణాలలో, వారు చదువుతున్న చదువులలో తెలివిని, జ్ఞానమును, నీ సన్నిధిని వారికి తోడుగా ఉంచి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord. అదొక భయంకరమైన స్వభావం అండి, స్వబుద్ధి పైన ఆధారం చేసుకొని ముందుకెళ్ళడం. గర్వం ఉంటుంది, అహంకారం ఉంటుంది. దాన్ని అంతటిని కూడా తోసేసేయండి, విడిచిపెట్టండి, దేవుని మీద నమ్మకం ఉంచండి. నాకు ఎంత టాలెంట్ ఉన్నా, నేను ఎంత బాగా మాట్లాడగలనా, నేను ఎంత బాగా పాడగలినా అదంతా కూడా నథింగ్, దేనికి పనికిరాదు. నా సొంత బుద్ధి దేనికి పనికిరాదు. అయ్యా, నీపై నమ్మకం ఉంచుతున్నాను, నీపై ఆధారపడుతున్నాను, సహాయం చే ప్రభా అని ప్రతి దానికి ఆయన పైన ఆధారపడితే గొప్ప జయాన్ని, విజయాన్ని యేసయ్య అనుగ్రహించబోతున్నాడు. అటు నడిపింపు మీకు అనుగ్రహింపబడునుగాక. God bless you. Praise the Lord.